5 వస్తుందండి. ఇంక ఇప్పుడే మాట ఇంకా చేలో పనులు చేసుకొని ఇంకా గినాలు వేయాలి కదా, రేపు ఎల్లుండి వేయాలి. అందుకని చెప్పేసి ఇంకా చాలా అయితే నీళ్ళు వేస్తున్నాను. రాజకుమారి ఇంటి దగ్గర ఉండి ఇంకా ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని ఇంకా రేపు మా చెల్లెళ్ళు రాబోతున్నారు కదా, ఇంకా అయితే అలానే ఇంకా మాటలో మాట మనకైతే కిచెన్ వాల్ పేపర్ అయితే ఆర్డర్ చేసాము. ఎందుకంటే మన కిచెన్లో పాడైపోయింది, అందుకని చెప్పేసి ఇంకా నిన్న రోజున మీషోలో ఆర్డర్ చేసాను అనమాట. ఇదైతే కొంచెం కొత్తగా లుకింగ్గా ఉంది, ఒక కప్లో టీ పోసినట్టుగా ఉందన్నమాట. ఇంకా చూపిస్తాను, వాటర్ ప్రూఫ్ ఇది కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చూడండి. ఓకే రాజీ, ఓపెన్ చేసావు కదా. ఓకేనండి, మొత్తం అయితే 4 రీళ్ళు అయితే ఆర్డర్ చేశాను అనమాట. 4 రీళ్ళు ఏమో ఇంకా దేనికంటే మనకి 2-3 రీళ్ళు సరిపోతాయి, కానీ ఎక్స్ట్రా రీలు మా చెల్లెల కోసం అయితే ఆర్డర్ చేశాను.
వదిన అయితే కొత్తగా అయితే ఛానల్ అయితే పెడుతుంది కదండి, ఇంకా అందుకని చెప్పేసి ఇంక వదిన కూడా కిచెన్ అనేది కొంచెం బాగా శుభ్రం చేసుకోవాలని చెప్పి ఒక వదినకి కూడా చేసాము. ఇదండి మొత్తం అయితే కంటించేటప్పుడు మనది పాత వాల్ స్టిక్కర్ ఉంది కదా, అదైతే చాలా పాడైపోయింది వర్షం పడినప్పుడు. ఇంకా చాలా రోజులు అవుతుంది కదా, 9 నెలల మధ్య.
సరే సరే చెప్పి ఓందిరా సుహాసిని, ఏంది రాగాలేంది తెగ మాట్లాడుతున్నావు?
హాయ్ చెప్పరా, హాయ్ చెప్పమను.
హాయ్ చెప్పు నాన్న. హాయ్ అండి, నేను మీ సుహాసిని. తెగ రాగాలు తీస్తుంది.
ఇంకా పాతదైతే వాల్ స్టిక్కర్ తీసేసి ఇంక ఇదైతే అంటిస్తామండి. ఇంకా నేను ఒక్కదాన్నే చేసుకోలేనని చెప్పేసి బావ అయితే నాకు కొంచెం హెల్ప్ చేస్తున్నాడు అనమాట.
నువ్వు త్వరగా నేను అంటిస్తే నేను చేనుకి వెళ్ళాలి మళ్ళీ.
నువ్వు త్వర త్వరగా అంటిస్తే నేను ఇంకా కిచెన్లో ఉన్నాయి మొత్తం సర్దేసుకుంటా.
చూపి ఇంకోసారి చూపి, ఒకసారి తమ్ముడు కూడా దిగినట్టు ఉంటుంది.
ఇంకండి
మన బయటకు మొత్తం బారికి కిందకి చూపి. మా సుహాసిని కూడా ఫోటో దిగాలని.
అది డాడీకి వెళ్తారు పట్టుకో.
ఇటు చూడు నాన్న. సూపర్. సరేనండి, ఇంకా ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా గోడ కంటే ఇచ్చిన తర్వాత ఇంకా చాలా బాగుంటుంది. బాగుంది కదా రాజీ?
లుకింగ్ బాగుండిద్ది బాగుండిద్ది.
అంటే రాజకుమార్ చెప్పకముందే నేను ఆర్డర్ చేసిన మాట దీన్ని.
అవును, నన్ను చూడమన్నాడు కానీ నాకు మీషోలో బావ అయితే చేసాడు.
సరే లోనికి వెళ్దాం పదా మరి.
ఉందా
ఇంకా సుహాసినికి అందనీ కాదు, మొత్తం పడేసిద్ది.
సరే.
ఒకసారి రేలు చుట్టూ పెట్టు పక్కన. ఓకేనండి, ఇంకా కిచెన్ కూడా రూపురేఖలు మొత్తం మార్చాలనుకుంటున్నాము, ఎందుకంటే ఇలాగ విలాపరంగా కనపడతా ఉంది.
అవును,
అందుకంటే ఇంకా అందుకని చెప్పేసి మనం దర్వాజల దగ్గర కట్టను ఉంటుంది కదా.
నేను చెబుతాను.
చెప్పు చెప్పు.
సరేనండి, మనకైతే కిచెన్ అంటే మనం కుకింగ్ చేసేటప్పటికి మనకి డబ్బాలోటికి అవపడేటట్టుగా, ఇంకా రేపు ఎనుకొండ వెళ్ళినప్పుడు రేపు ఎప్పుడైనా చూపించుకోవడానికి కానీ బావి అన్న మర్చిపోకుండా అయితే కర్టన్స్ అయితే తెప్పించుకుందామండి.
తీసుకొస్తా.
ఎందుకంటే ఇటు దువ్వ కూడా పడతా ఉంది స్టవ్ మీద కానీ వాటి మీద, ఏడు నుంచి ఏడు దాకా ఒక కర్టను.
ఎందుకంటే కిటికీ ఉంది కదా,
ఈ అంట్లు సామానాలకు కూడా ఇంక మనం వంట చేసుకునేటప్పుడు జిడ్డు అంత అంట్లు పెడతా ఉంది కదా, అందుకని చెప్పేసి కర్టన్ తెచ్చుకుంటే మనకు అవసరమైనప్పుడే కర్టన్ తీసుకోవచ్చు, అవసరం లేనప్పుడు కర్టన్ వేసుకుంటే చూడడానికి కూడా చాలా బాగుంటుంది.
అందుకని చెప్పేసి 2 దర్వాజా కట్టలనే తీసుకొస్తానండి ఈసారి పోతే.
చూడండి మన కిచెన్ చూడండి ఎంత పాడైపోయింది, ఇదంతా జిడ్డు అది కాక పాడైపోయింది. ఇది ఎక్కువ రోజులు ఉండదు కదా వాల్ స్టిక్కర్ అనేది,
6 నెలలు 7 నెలలు అవుతుంది మనం వచ్చి కూడా, మరి 9 నెలలు వచ్చిందంటే నయమే.
9 నెలలు.
అందుకే ఇదంతా తీసేసి ఇంక ఇదైతే అంటించేద్దాం. బావ అయితే త్వర త్వరగా స్టిక్కర్ మొత్తం బీకేసి ఇంక అంటిస్తాడు, చూపిస్తాను చూడండి.
మొత్తం డార్క్గా వచ్చేసిందండి ఆయిల్ అదంతా చండాలంగా. ఇంకా ఒకవేళ మిగిలితే ఇక్కడ కూడా ఈ ప్లాట్ఫారం కూడా వేయాలని చెప్పేసి చూస్తున్నమాట.
ఏడు కూడా వేస్తేనే మనకు ఆ గ్యాస్ అనేది లుక్ వచ్చింది, లేక ఇది నల్లంగా ఇదంతా బాగుండి బాగోదు.
మన రోజు మనం చూపించాం కదా ఆ గ్యాస్ అయితే మనం మొత్తం ఇక్కడ కింద కింద కూడా వాల్ పేపర్ అంటించేసి ఆ సైడ్ కూడా వాల్ పేపర్ అంటించి మనకి ఎందుకంటే కింద పెట్టుకోవడానికి ఇంకా చాలా బాగుంటుంది.
మనం కుకింగ్ చేసేటప్పుడు కొద్దిగా మనకి లుక్గా బాగుండిద్ది.
సరే రాజీ ముందు అయ్యి పీకు అయ్యింది తీసి నేను పట్టుకుంటాను.
పట్టుకో,
కానీ
ఇంచేనా తీసేనా మళ్ళీ
వేయొద్దు, మొత్తం ఒకే రకం ఉండాలా ఇంకా. ఓకేనండి, ఇంకా స్టిక్కర్లు మొత్తం తీసేస్తున్నాము.
ఈ ఎంత వర్షాలు పడినప్పుడు వచ్చింది.
శుభ్రంగా తీసేద్దాం. ఇది ఉన్నాయిలే, తర్వాత అంటించుకుందాం. సరేనండి. సరే రాజీ, ఇంకా త్వరగా కానీ పొద్దుపోతుంది మళ్ళీ మనకి.
సరే బాబా,
ఇవన్నీ తర్వాత ఇంకా అంటించిన తర్వాత ఈ మొత్తం ఈ కిచెన్ డబ్బాలు కూడా దినుసులు ఉన్నాయిగా.
నేను సర్దేసుకొని అంట్లేదు అనుకుంటా. ఈ నైట్ కల్లా మొత్తం కిచెన్ అంతా అయిపోవాలి బాబా, రోజుకు ఒక లేట్ అయిపోతుంది.
సరే సరే, ఈ దుమ్ము ధూళి గోడకున్నది మొత్తం అయితే ఇదిలిచ్చుకుందాం మరి, అక్కడ చీమలు కూడా పట్టినాయి.
అవును సరే,
సరేనా? ఇది పాత కిటికీ అయ్యేసరికి మనకు పురుగులు అవి పడతా ఉన్నాయి రాజీ.
ఇప్పుడు దాకైనా వర్షానికి పడిపోయేది, ఇంకా మనం వాల్ స్టిక్కర్ అంటించలేక కొద్దిగా నిలబడి బాగుంది.
కొన్నాళ్ళు నిలబడింది. సర్లే, దేవుడి దేవుడు మనం కూడా ఇల్లు అక్కడ కట్టుకుంటాం కదా, సరేనా?
అవును, మా ఆయన ఎన్ని అనుకున్న మేస్త్రి కదండి, ఒక పూరు గుడిసెలైనా ఉండి ఇంకా ఇదంతా బాగా చేసుకోవాలని నా కోరిక.
రీమోడల్ చేసుకుందాం. ఎంత బంగ్లా ఉన్నా కాదు, సొంత ఇంట్లో గుడిసెలో ఉన్నా కూడా అదొక సంతోషం.
ఒక సొంత ఇంట్లో ఉండి ఒక పూరు గుడిసెలో ఒక రేకులో ఉన్నా కానీ అది హ్యాపీనెస్
అయినా మనకు ఉందిగా ఇల్లు అక్కడ.
ఉంది.
అయినప్పటికీ మనం కూడా కట్టాలా లేదా కొనాలా ఏదో ఒకటి చేయాలి.
పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు ఎక్కడ చెక్కుంది అక్కడ ఎట్టయినా కానీ ఆ ఇంటికాడనే పక్క పక్కనే ఉండేటట్టుగా చోటు మాట్లాడేసుకుంటే.
ఆ పని చేద్దాంలే. సరేనండి, ఇంకా పూర్తి తీసేసి ఇంకా ప్రారంభిద్దాం మరి. ఇంకా ఎట్ట వాల్పేపర్, కిచెన్ వాల్పేపర్ అంటే ఇస్తాను, చూపిస్తాను మీకు. సరేనా?
బావా అయిపోయిందా మొత్తం?
మొత్తం అయిపోయింది రాజీ, శుభ్రంగా తుడిసేసాము. మనం మెజర్మెంట్ తీసేసుకుంటే, కొలతలు తీసుకుంటే
మనం కట్ చేసుకోవడానికైనా బాగుండేది.
అంటించుకోవడానికి బాగుంటుంది.
సరే బాగుంది బాగా లుకింగ్ అయితే.
బాగుందా?
సబ్బు కలర్ అవి వచ్చేసి టీ కప్పులు అలాంటి బాగుంది.
సరే మరి ముందు కొలత చూసుకో, చూసుకున్న తర్వాత సర్దుకుంటే బాగుండిద్ది.
ఇంకా కొలత చూసుకోవాలి, ఇంకంటే ఇంచడమే.
ఇంకంటేయడమేనా? సరే జాగ్రత్తగా తీసి ఎమ్మటెమ్మటనే స్టిక్కర్ తీయటం అంటించేటట్టుగా చూడు బావా.
ఇది ఇంకా మనకి స్టిక్కరే కదా, ఇక్కడ పేపర్ ఉంటుంది.
అదేలే, అది కొద్ది కొద్ది తీసుకుంటూ అంటించేసుకోవాలి. ఊరుకో ఫ్రెండ్స్ అద్దుగో.
ఇదిగో ఇది ఉంది కదా స్టిక్కర్ కాబట్టి ఇంకోటకి అంటుకుపోయింది. అది కాక వాటర్ ప్రూఫ్, నీళ్ళు పడ్డా కూడా తడవదు ఇది, అర్థమైందా?
సరే,
ఇది ఒకవేళ మిగిలితే ఈ ప్లాట్ఫారం కూడా వేద్దాం.
ప్లాట్ఫామ్ వేస్తే గ్యాస్కి లేకపోతే లుక్ ఉండదు, నల్లగా పడతా ఉండుద్ది.
సరే.
ఓకేనండి బావ అయితే ఇంక ఇవాళ స్టిక్కర్లు మొత్తం అయితే అంటించాడు కదా. మన కిచెన్కి అయితే కొత్త మార్పు అయితే వచ్చేసింది. ఇంకా మొత్తం అయితే ఇంకా అయిపోయినట్టే అంటియడం అయితే. ఇంకా దీనికి కూడా మిగిలితే అంటిద్దాం అనుకుంటున్నాను కానీ ఇంక ఇది ఒకటే మనకైతే తరుగైపోయింది. దీనికైతే ఇంక ఇది అంటించినా కానీ కొంచెం స్టవ్ కింద గంజి బొంజి పడినా ఏమన్నా నీళ్ళు పడినా కానీ పాడైపోద్దంట. దీనికంటూ ఇంకోటి ఉండిద్దంట అండి. ఆ స్టిక్కరు అసలుకి బావ అయితే ఆర్డర్ చేస్తా అన్నాడు. మా ప్రిన్సీ గాడికి ఏమో నిద్రకు వచ్చి ఏడ్చేస్తుంది. టైం వచ్చేసి ఇంకా 7:30 మధ్యలో అవుతుంది. ఇంక ఈ కారం డబ్బాలు మొత్తమే సర్దేసుకున్నాను. ఇంకా అక్కడ కూడా అవి కూడా సర్దేసానండి. పైన వెజిటేబుల్ ఉన్నాయి కదా, ఇంకా అవైతే ఇంక ఈ అరమార అయితే ఖాళీ చేసేసి ఈ అంట్లు మొత్తం కూడా చంద్రబందరంగా ఉండే ఇంక ఇవి కూడా సర్దేసేసి బూజు దులిపేసి ఇంకా అట్టపెట్టెలు కూడా తీసి పడేస్తానండి. ఇంక కిచెన్ ఒట్టుకి ఉంది క్లీన్ చేయాల్సింది. స్టిక్కర్ అయితే అంటించేసాడు కదా, కొత్త మార్పు అయితే వచ్చేసింది. ఇంక ఈ కిచెన్ కూడా ఇంకా అంట్లు మొత్తం సర్ది అయితే పని అయిపోద్ది. ఇంక ఇప్పుడు దాకా హాలు ఇదంతా క్లీన్ చేసేసాను. ఓమా పిల్లల మందులని ఇంకా అన్ని సెల్ఫ్లు మొత్తం ఖాళీ చేసేసాను. ఇంక ఇటు సైడ్ కూడా మొత్తం అయితే బట్టలు కూడా ఎవరి బట్టలకు వాళ్ళకైతే ఇంక సర్దేసి పెట్టాను అనమాట. ఇంకా ఇవి వచ్చేసి పాత గుడ్లండి, ఇంకా ఇవి పడేయాలి. మొత్తం అయితే ఇంక క్లీన్ చేసుకోవడం అయిపోయింది.
ఇంక ఈ సెల్ఫ్లు కూడా ఖాళీగా ఉండిపోయినాయి, ఇంకా కింద ఉన్నాయి కూడా తీసేస్తే ఇంక ఈ సెల్ఫ్ లోట్లకి మొత్తం ఒక కర్టన్ పెడితే సరిపోద్ది. కంట్లు ఉన్నాయి కదా బచ్చలు, కంట్లు సర్దేసుకోవటం. సరేనా, త్వర త్వరగా అయితే ఇంక మొత్తం సర్దేసుకున్నాం చూడండి. ఓకేనండి, ఇంక ఎగ్స్ తోటికైతే కింద అరమార్లు అయితే పెట్టేసాను. ఇంకా నాకైతే ఇంకా అంగన్వాడీలో వచ్చిన సరుకు అయితే ఉన్నాయి కదా, ఇవి కూడా పక్కన మచ్చడం పెట్టేసుకొని మనకు అవసరపడ్డప్పుడు తీసుకోవచ్చు. ఆయిల్ ప్యాకెట్ కూడా ఉంది ప్రస్తుతానికైతే, అది కూడా పైన పెట్టేస్తాను. ఎలుకలు ఏమి లేవండి, ఎలుకలు ఉన్నట్టయితే ఇంత కింద సర్దుకునేదాన్ని కాదు. అటుకుల ప్యాకెట్లు అవి కూడా, పప్పు చెక్క అవి కూడా ప్రస్తుతానికి ఇక్కడ పెట్టేసి ఇంకా పప్పు చెక్క అయితే ఒక డబ్బాలో వేసుకుంటాను. ఇవైతే బియ్యం ఈ ఒకటికైతే ఇంకా ఇక్కడ పెట్టేసాను. ఈ విడిగా అట్లు ఉన్నాయి చూసారా, కోడిగుడ్డు అట్లు. ఇంకా అవైతే అంగన్వాడీలో ఇచ్చి రావాలండి పాపం. పోయినప్పుడల్లా ఇంకా అసలుకి కవర్లు కానీ ఏమైనా తెచ్చుకోమంటారా, ఇది తెచ్చుకోకుండా ఇంకా అట్లు తెచ్చుకుంటున్నాను. ఇంక ఇంట్లో ఉన్న మనకు వేస్ట్ కదా, ఇంకా అంగన్వాడీలు ఇచ్చి రావాలి అట్లోటికి. ఇంకో అట్ల పని అయితే అయిపోయింది కదండి. ఇంక ఈ అంట్లు కూడా తీసేసి ఇంకా దుమ్మంతా కిందకు దులిపేసి ఇంక ఈ వెజిటేబుల్ ఏమో ఇంక ఈ అరమార్లో పెట్టేసుకొని ఇంకా అంట్లు కూడా మొత్తం సర్దేస్తూ ఉంటాను, చూసేయండి కదా. గ్లాసులో ఏమైనా ఉన్నా కానీ ఇంక ఈ వరుస అయితే పెట్టేసుకుంటాను. ఇంక ఈ వెజిటేబుల్ పైన ఉన్న వెజిటేబుల్ మొత్తం ఉన్నాయి కదా, ఇంక వీటి పాటుకు అయితే విడివిడిగా పెట్టేసి మొత్తం అయితే క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను, చూసేయండి. ఓకే అండి, ఇంక అంట్లు మొత్తం అయితే ఇంక ఇలా కవర్ వేసేసి మొత్తం అయితే సర్దేశాను కదా. ఇంకా అవి కూడా ఫస్ట్ నుంచి ఇంకొన్నాయి మొత్తం దుమ్ము ఇదిలిచ్చేసుకొని ఇంక ఇదంతా నీరు పట్టేసి దాన్ని గోతం పెట్టేసి మొత్తం అయితే ఈ మాదిరిగా అయితే సర్దేసుకున్నాను. సరేనా, ఇంక వెజిటేబుల్ ఒకటికైతే ఉన్నాయి కదండి. ఇంకా మొత్తం అయితే ఇంకా ఆరబెట్టేసుకున్నాను. ఇంక ఇలా వేటి వేటికి అయితే విడివిడిగా ఈ డబ్బాలు ఇంకా పాల ప్యాకెట్లు ఇంక ఇవన్నీ అయితే ఇంక ఇలా పెట్టేసుకున్నాను. సరేనా, మన కిచెన్ అయితే ఇంక ఇదండి. ఇంకెలా ఉందని చెప్పేసి కమెంట్ చేయండి, సరేనా. రోజు అయితే ఇంకా ఇట్నే నీట్గా ఉంచుకుంటే మనకనేది చాలా బాగుండిద్ది. ఇవి కూడా వేటి వేటికి విడివిడిగా పెట్టేసుకున్నాను కదా, మన కిచెన్ ఎలాగుందని చెప్పేసి కమెంట్ చేయండి.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం. హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.